Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అందరికీ గుడ్ మార్నింగ్. టైం వచ్చేసి 5 అవుతుంది. ఈరోజు అయితే సాటర్డే కదా, ఇల్లుకి తుడదామనేసి అయితే లేచాను. 5 o'clockకి లేచాము. ఈరోజు లేట్ అయిపోయింది. ఇక మా ఆయనకి ఫస్ట్ షిఫ్ట్ డ్యూటీ ఉంటే అసలు నిద్ర సరిపోదు. నైట్ పడుకోవడం కొంచెం లేట్ అవుతుంది. మా కన్నయ్య ఆఫ్టర్నూన్ పడుకుంటాడు, నైట్ 11, 12 వరకు పడుకోడు, మమ్మల్ని పడుకోనివ్వడు. ఇక నైట్ పడుకొని పొద్దు పొద్దున్నే లేవాలంటే అయితే లేవడానికి అయితే లేదు అసలు. ఈరోజు ఒక్కరోజు అయితే ఫస్ట్ షిఫ్ట్ అయిపోతుంది, నిద్ర అసలు సరిపోదు ఫస్ట్ షిఫ్ట్లో. ఈరోజు అయితే సాటర్డే, ఇంతకుముందు ఎప్పుడు పెట్టలేదు దీపము. కాకపోతే మా అన్న వాళ్ళు తిరుపతికి వెళ్ళినప్పుడు మాకు వెంకటేశ్వర స్వామి ఫోటో తీసుకొచ్చారు. ఇక మ్యాక్సిమం అయితే పండుగలప్పుడే పెట్టుకునేది, కాకపోతే ఇప్పటి నుండి ఉగాది తర్వాత స్టార్ట్ చేద్దామనేసి ఇక సాటర్డే అయితే పెట్టడం అయితే ఈరోజు నుండి స్టార్ట్ చేసాం మేము ఇంట్లో దీపం పెట్టుకోవడము. అందుకోసం అనేసి మార్నింగ్ లేచి ఇల్లుకి అయితే తూడ్చేసాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రికమెండేషన్లకు వీడియో వెళ్ళేసి కొంచెం వ్యూస్ అయితే పెరుగుతాయండి. ఇక లోపల తుడిచిన తర్వాత అయితే బయట కడిగేస్తున్నాను. ఈరోజు కూడా కొంచెం చిన్న చిన్నగా చినుకులు పడుతున్నాయి. మార్నింగ్ చల్లగా గాలి వస్తుంది. బయట కడిగేసిన తర్వాత అయితే ముగ్గు పెట్టేసుకుంటాను. ఇక మా ఆయనకు కూడా చాయ్ పెట్టేసాను. ఈ లోపు చాయ్ కూడా అయిపోయింది. ఇక 5:30 అవుతుంది. ఆయన పూజ కంప్లీట్ చేసేసాడు. నేను ఇల్లు తుడిచి బయట కడిగేసరికి పూజ కంప్లీట్ అయితే చేసేసిండు. ఆయనకు చాయ్ పెట్టింది, అక్కడ చాయ్ అయితే మసులుతున్నది. ఇక పూజ అయిపోయిన తర్వాత చాయ్ తాగేసి వెళ్ళే ముందు అయితే పిల్లలకి డైరీలలో సైన్ పెట్టేసిండు. కంపల్సరీగా అయితే ఆయనే పెట్టాలి, డైరీలలో సైన్ పెడితే ఒప్పుకోరు. ఇక కాబట్టి వాళ్ళ డాడీ పెట్టాలని అంటే మార్నింగ్ డ్యూటీకి వెళ్ళేటప్పుడైనా సరే సైన్ చేసి అయితే వెళ్తాడు. పిల్లలు కూడా అయితే ఇంకా లేవలేదు, పడుకునే ఉన్నారు. ఇక్కడ చాయ్ అయింది, చాయ్ తాగేసిండు. పాలు పెట్టేసి వేడి చేసి పెట్టిన. ఇక ఆయన డ్యూటీకి వెళ్ళిన తర్వాత అయితే ఇక తలకి నిన్న తలకి పోసుకున్నాను కదా, కొంచెం ఆయిల్ పెట్టుకుందాం అనేసి. మళ్ళీ రేపు సండే ఎట్లాగూ తలకే పోసుకోవాలి. Sunday, Monday, Tuesday weekly 4 days పూజ చేస్తుంటాం మేము. వీక్లీ 4 డేస్ అయితే తలకు పోసుకుంటాను నేను. అట్లా పోసుకోవడం వల్ల కావచ్చు మస్తు హెయిర్ ఫాల్ అయిపోయింది, జుట్టు అయితే చాలా ఊడిపోయింది నాది, మొత్తం సన్నగా అయిపోయింది. మళ్ళీ రేపు పోసుకోవాలి కదా, కొంచెం పెట్టుకుందాం తలనొస్తుంది అనేసి మార్నింగ్ ఆయన డ్యూటీకి వెళ్ళిన తర్వాత నేనైతే ఆయిల్ పెట్టేసుకున్నాను. మళ్ళీ ఫ్రెష్ అప్ కావాలి, స్నానం కూడా వేసుకోవాలి కదా, తలకి నూనె పెట్టేసుకొని స్నానం చేసుకుంటే పని అయిపోతుంది అనేసి పెట్టేసుకున్నాను. చాలా ఉండే అండి నా జుట్టు అయితే, అసలు పిల్లలు పుట్టిన కాడ నుండి పోయింది. ఇప్పుడైతే ఇంకా చాలా ఊడిపోతుంది. ఇక అందుకోసం ఎక్కువ జుట్టు వేసుకోవాలన్నా భయం అవుతుంది. ఇక ఆయిల్ పెట్టేసి ఎమ్మటే అయితే చిక్కులు తీసుకొని ఎమ్మటే జుట్టు అయితే వేసుకున్నాను నేను. ఇక మళ్ళీ పని ఉంటుంది, మళ్ళీ పిల్లలు స్కూల్ టైం అవుతుంటుంది, అప్పుడు వేసుకోవడం కుదరదు అనేసి ముందైతే వేసుకున్నాను. ఈ రోజుకైతే చిన్న ముగ్గు వేసుకున్నాను. చూడండి నా ముగ్గు ఎలా ఉందో చెప్పండి.
ఇక నేను ఫ్రెష్ అప్ అయిన తర్వాత అయితే అప్పటికి 6:30 అయింది. ఇక పిల్లలకైతే హీటర్ పెట్టేస్తున్నాను. వాళ్ళు ఇంకా లేవలేదు, ఇక వాళ్ళు 7కి లేస్తారు, ఇప్పుడు లేపినా లేవరు అనేసి ఇక ఏం లేపలేదు వాళ్ళని. వాళ్ళని హీటర్ పెట్టేసి నీళ్ళు కాగిన తర్వాత అయితే వాళ్ళని లేపుతాను. వాళ్ళకి హీటర్ పెట్టేసి వచ్చిన తర్వాత అయితే నేను ట్యాబ్లెట్ వేసుకుంటాను. మార్నింగ్ ఖచ్చితంగా బ్రష్ చేసుకున్న తర్వాత అయితే థైరాయిడ్ ట్యాబ్లెట్ అయితే వేసుకుంటాను. ఇంతకుముందు లేకుండే, మా చిన్న పాప కడుపులో ఉన్నప్పుడు, అప్పుడు ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు వచ్చింది. ఇక మళ్ళీ అది మధ్యలో పోయింది థైరాయిడ్. కాకపోతే మళ్ళీ ఒక 6 months back typhoid fever వచ్చింది. అప్పుడు బ్లడ్ టెస్ట్ చేపిస్తే అందులో థైరాయిడ్ ఉందని చెప్తే మళ్ళీ 6 months నుండి అయితే థైరాయిడ్ ట్యాబ్లెట్స్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇంకా ట్యాబ్లెట్స్ వేసుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే చాయ్ తాగేస్తాను. టిఫిన్ కానీ చాయ్ కానీ ఏదైనా సరే కనీసం ఒక 15 minutes అయినా ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత తాగుతాను. ఇక ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత పిల్లలకి వాటర్ బాటిల్స్ నింపేసి ఈరోజు టిఫిన్కి అయితే ఏం చేయలేదు, బ్రెడ్ రోస్ట్ చేసి పెడదామనేసి అయితే ఈరోజు టిఫిన్కి ఏం వేయలేదు. మళ్ళీ సండే వస్తుంది కదా, ఇక సాటర్డే నానబెట్టేస్తే సండే మండే 2 days లేదా 3 days అయితే దోశకి నానబెట్టేస్తే అనేసి నేను నిన్నైతే ఏం నానబెట్టేయలేదు. ఈలోపు అయితే చాయ్ కూడా కొంచెం వెయిట్ చేసుకున్నాను. ఈ ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి అయితే చాలా ఆకలి అవుతుంటుంది, గాబర్ అవుతుంటుంది. అందుకోసం ముందు ఒక చాయ్ తాగేస్తే తర్వాత పిల్లల్ని రెడీ చేయొచ్చు అనేసి చాయ్ అయితే వెయిట్ చేసుకున్నాను. పిల్లలు కూడా అప్పటికి ఏం లేవలేదు. చాయ్ తాగుకుంటూ బ్రెడ్ రోస్ట్ చేయొచ్చు అనేసి చాయ్ పోసుకొని పక్కన పెట్టేసి బ్రెడ్ అయితే రోస్ట్ చేస్తున్నాను నేను. ఈ రోజు నుండి మా చిన్న పాపకి మా బాబుకి అయితే ఎగ్జామ్స్ స్టార్ట్ అయినాయి. పెద్ద పాపకి 15th నుండి ఉన్నాయంట. కాకపోతే నిన్న నుండి కొంచెం వెదర్ అయితే కూల్గానే ఉంటుంది, అంతేం ఎండ అనిపిస్తలేదు. లేకపోతే ఎండలో తీసుకురావడం అంటే చాలా ఇబ్బంది అయిపోయేది. మా ఆయన ఉంటేనే బండి మీద తీసుకొచ్చేది, నేనైతే నడుచుకుంటూ తీసుకురావాలంటే పిల్లలు కూడా పాపం అలసిపోతున్నారు. నిన్న నుండి వెదర్ కూల్గా ఉండడం వల్ల కొంచెం వాళ్ళకు కూడా మంచిగా ఉన్నది. ఆయిల్ వేసి అయితే బ్రెడ్ రోస్ట్ చేస్తున్నాను నేను. ఇక్కడ రెండు రెండు పీసులు అన్నట్టు అయితే చేస్తున్నాను. తినేసి వెళ్ళిపోతారు పాలు తాగేసి అనేసి. మా చిన్న ఆమె మా కన్నయ్య పాలు తాగుతారు, కానీ మా పెద్ద ఆమె అయితే పాలు తాగదు. ఆమె బ్రెడ్ తింటుంది వెళ్ళిపోతుంది. ఆమె టిఫిన్ చేసినా అంతే టిఫిన్ చేస్తుంది వెళ్ళిపోతుంది, పాలు తాగదు ఆమె. చిన్నోళ్ళు ఇద్దరు అయితే పాలు తాగుతారు కంపల్సరీగా. ఇక వాళ్ళకు చల్లారిపోతాయి అనేసి అయితే బ్రెడ్ రోస్ట్ చేసి హాట్ బాక్స్లో అయితే పెట్టేశాను. వాళ్ళు తినేసరికి కొంచెం వేడిగా ఉంటాయి అనేసి, మళ్ళీ వాళ్ళు వేసేసరికి చల్లగా అయిపోతాయి కదా అనేసి అయితే హాట్ బాక్స్లో పెట్టేశాను. ప్లీజ్ అండి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
ఇంకా బ్రెడ్ రోస్ట్ చేసి వచ్చి అయితే పిల్లల్ని అయితే లేపుతున్నాను. అప్పటికి 7 అయింది. ఇక వాళ్ళని అయితే లేపుతున్నాను. మా కన్నయ్యనైతే ఏం లేపలేదు, ఆయన లేచిండంటే ఎత్తుకోమని ఏడుస్తుంటాడు, ఇక పని చేయనీయడు. మళ్ళీ వీళ్ళకి స్నానాలు కూడా చేయించాలి కదా అనేసి ఆయనైతే ఏం లేపలేదు. వీళ్ళిద్దరినే లేపి వీళ్ళిద్దరికి స్నానాలు పోసిన తర్వాత ఆయన లేపేశాను. ఆయన లేస్తే నాకు పని కాదు. మా చిన్న పాప కూడా ఈరోజు తొందరగా రోజు ఏడ్చేది, కాకపోతే ఈరోజు ఏం ఏడవలేదు. ఆమెకి ఎగ్జామ్స్ ఉన్నాయి అనేసి లేచి కూర్చుంది. తొందర తొందరగా రెడీ అయిపోయింది. ఆమె అంత సతాయించలేదు. రోజు లెమ్మంటే నాకు నిద్ర వస్తుందని అస్సలు లేవకపోయేది. ఇక ఈరోజు కొంచెం ఎగ్జామ్స్ ఉన్నాయి అనేసి ఆమెకు ఆమె లేచి ఆమెనే ఫాస్ట్గా రెడీ అయిపోయింది. ఆమెను రెడీ చేసిన తర్వాత ఆమెకి బ్రెడ్ రోస్ట్ చేసిన కదా అవి తింటుంటే ఇక పెద్ద ఆమెకైతే జుట్లు వేస్తున్నాను. ఏమన్నా రెడీ చేసిన తర్వాత మా కన్నయ్యనైతే లేపి ఆయనను కూడా రెడీ చేశాను. ఒక 1 అవర్ పడుతుందండి వీళ్ళని రెడీ చేయడానికి. ఇది అదంటే అదంటారు, బాగా సతాయిస్తుంటారు. ఒక్కోసారి మంచిగా రెడీ అవుతారు, ఒక్కోసారి ఒక ఆమె నిన్న మొన్ననేమో పెద్ద ఆమె రెడీ అయ్యేది, చిన్న ఆమె సతాయించేది. అలా పెద్ద ఆమె సతాయిస్తుంది. చిన్న ఆమెకి ఎగ్జామ్స్ ఉన్నాయి అనేసి ఫాస్ట్గా లేచి రెడీ అయిపోయింది. ఈరోజు అయితే వాళ్ళకి స్పోర్ట్స్ డ్రెస్, స్కూల్ డ్రెస్ అయితే ఏం లేదు. సాటర్డే థర్స్డే అయితే వాళ్ళకి స్పోర్ట్స్ డ్రెస్ ఉంటుంది. సారీ, వెనస్డే సాటర్డే అయితే స్పోర్ట్స్ డ్రెస్ ఉంటుంది వాళ్ళకి. ఈమె చిన్న ఆమె అయితే అక్కడ వచ్చి కూర్చొని తింటున్నది. ఈమె జుట్లు వేసుకుంటుంది పెద్ద ఆమె. వెదర్ మాత్రం చాలా కూల్ ఉన్నది. చూడండి, చీరలు అటు ఇటు తిప్పుతుంటుంది, ఆట ఆడుతున్నది. ఇంకా స్కూల్ లేకుంటే అయితే ఇంకా ఎక్కువ సతాయిస్తుంటారు. ఇక హాఫ్ డే స్కూల్కి వేసిన తర్వాతనే ఇంకా బాగా వర్రిస్తుంటారు. మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయింది అనుకున్నది వీళ్ళతోటి బాధ. చూడండి, వీడియో తీస్తుంటే ఎట్లా చేస్తున్నాను కెమెరా ముందు కూర్చొని మళ్ళీ అదే ఆట ఆడుతుంటుంది. కోతి కోతి పనులు చేస్తుంటారు అన్నీ. మా చిన్న ఆమెనేమో కాళ్ళు ఊపుతుంది, తినేది సైలెంట్గా కూర్చొని తింటలేదు, చైర్లో కూర్చొని కాళ్ళు ఊపుకుంటూ ఆమె తింటున్నది. వాళ్ళని రెడీ చేసి స్కూల్కి పంపించిందంటే పెద్ద పని తీరుతుందండి నాకు బాధ. వాళ్ళని స్కూల్కి పంపించేంతవరకు ఈయన రెడీ చేసిన ఇక బ్రెడ్ తినుకుంటూ పాలు తాగుతున్నాడు. వాళ్ళిద్దరైతే తినేసారు. ఇక రెడీ అయితే కూర్చున్నారు, ఆయన కోసం టైం అవుతుంది అనేసి ఆయన ఆత్రిస్తున్నారు. నేనైతే నిమ్మలంగా కూర్చొని తింటున్నాడు. ఇక చూడండి, కాలు మీద కాలు వేసుకుని అంత స్టైల్గా కూర్చున్నాడు. ఈ రోజుకైతే వీడియో అంతే. ప్లీజ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్.